హలో అండి, అందరికీ నమస్కారం. ఎప్పుడూ కూడా ఇడ్లీ కావాలి, దోశ కావాలి, వడ కావాలి అని అడిగే నా కూతురు నిన్నేమైందో ఏమో కానీ పొద్దున్న లేచిన నుంచి మమ్మీ నాకు ఉప్మా కావాలి, ఉప్మా కావాలి అని అడిగింది. అంత దీనిగా ఉప్మా అడుగుతుంటే చేయకుండా ఉంటామా? సర్లే అని కిచెన్లోకి వెళ్ళానా, మమ్మీ నేను కూడా నీతో పాటు ఉప్మా చేస్తాను, నాతో పాటు నా కూతురు కూడా వచ్చి నిన్న ఉప్మా చేసింది. సో నిన్న మా ఇద్దరం కలిసి చేసిన ఉప్మా video ఇది.
మిరపకాయలు ఇంకా ఫస్ట్
ఫస్ట్ ఆయిల్ అని చెప్పు.
ఆయిల్ ఫస్ట్,
తర్వాత
తర్వాత ఉల్లిపాయలు,
తర్వాత
మిరపకాయలు,
తర్వాత
ఇవి ఇవి
చెప్పు, అటు పేరేటి చెప్పు అను.
ఇవి శనగపప్పు వేసిద్దాం. శనగలు సెల్ శనగపల్లిలు
ఓకే, ఇప్పుడు అదేం చేయాలి?
ఇలాగ కలపాలి. ఇది కలుపుకుని టూ మినిట్స్ ఉంచుకోవాలి మమ్మీ.
ఓకే, నెక్స్ట్ ఏం చేయాలి?
ఇలాగ కలుపుకొని ఇలాగ తర్వాత తీసి తర్వాత ఉప్మావి వేయాలి. టేస్ట్ కదా ఉప్మావి ఇవ్వు పెన్ ఉన్నాయి అందుకో.
ఓకే మేడం, అందుకుంటాను.
ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలి. మనం కలుపుకోవాలి ఫ్రెండ్స్. టమాటాలు ఇంకా కొచ్చేసినప్పుడు ఇవి మమ్మీ ముక్క కొచ్చిలాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మమ్మీ అత్త ఊళ్ళలో ఇలాంటి ఉప్మా చేస్తారు కదా,
మీ అత్త పేరేటి?
అత్త రాజలక్ష్మి అత్త పేరు
మీ అమ్మమ్మ పేరు?
శెట్టి
మీ మామయ్య పేరు?
సాయి
అత్త అత్త మామయ్య పేరు?
అత్త
వాళ్ళ పిల్లల పేర్లు?
రాణీసు
తాతయ్య పేరు?
తాత
తాతయ్య పేరు చెప్పు.
తాత
డాడీ పేరు?
దాది
డాడీ పేరు చెప్పు.
తమిళమూర్తి.
ఓకే, మమ్మీ పేరు?
రాజలక్ష్మి.
నీ పేరు?
కాకి.
పూర్తి పేరు?
కొంచెం వాటర్ వేసుకున్నాము. ఇప్పుడు మమ్మీ కొంచెం వేసా వేసుకుందామా? కొంచెం సాల్ట్ మమ్మీ కొంచెం వేసాను. ఇక్కడ ఎక్కువ నలిగిపోయింది.
ఓకేలే.
ఈ ఇవి ఇది వేసుకుందాం. ఫేస్ చూపునా రవ్వా వేసేద్దామా? మమ్మీ కొంచెం వేసాను. ఫేస్ చెప్పులు ఉప్మా ఉడికేస్తుంది. ఇప్పుడు స్లీపింగ్ సెట్ లాగా చేసినలాగా చేసేసాం.
ఉప్మా నేను మా మమ్మీ చేసేసాం.
ఉప్మా నేను మా మమ్మీ చేసేసాం.
మా మమ్మీ చేసిన మా మమ్మీ నేను చేసిన
ఇది అంకాలం
ఉప్మా చూడండి. చెప్పాగు, ఉప్మా ఎలా ఉంది కార్తీ?
బాగుంది.
ఎవరు చేశారు?
నువ్వే.
నువ్వు కాదు, ఎవరు చేశారు?
మమ్మీ నేను.
ఓకే, బాయ్ చెప్పి ఫ్రెండ్స్కి.
Bye friends. Bye friends.
Video నచ్చితే
వీడియో నచ్చితే షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ గట్టిగా కొట్టండి. బాయ్.
లైక్, కామెంట్ పెట్టండి.
లైక్, కామెంట్ పెట్టండి. బాయ్.
ఫైనల్గా అయితే ఇద్దరం కలిసి ఇలా ఉప్మా చేసాము. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.